Swaraj News కి స్వాగతం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గొంతును ఎవరూ నొక్కలేరని మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ స్థానిక కాంగ్రెస్ లీడర్లు పద్ధతి మార్చుకోవాలని వ్యాఖ్యానించారు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హాజరయ్యారు. ఎంఆర్ఓ కార్యాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. పోలీసు భద్రత నడుమ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చెక్కులను పంపిణీ చేసి హైకోర్టుకు వెళ్లి చాలా కష్టపడి చెక్కులను పంపిణీ చేస్తున్నామని, ఇంకా ప్రభుత్వం తులం బంగారం బాకీ ఉందని లబ్ధిదారులతో మాట్లాడుతూ చెక్కులు ఇచ్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో వందలాది మంది లబ్ధిదారులని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తే, నేను మొన్న జియో ప్రకారం శాసనసభ్యునిగా ఎమ్మెల్యే పంచాలని క్లియర్గా జియో ఉన్నది. జియో ఎంఎస్ నంబర్ 18 క్లియర్గా ఉన్నది. దీన్ని నన్ను పంచనిస్తలేరు, మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న లబ్ధిదారులను ఇబ్బంది పెడుతుర్రు అని నేను మొన్న కోర్టుని అప్రోచ్ అయితే ఆ కోర్టులో ఖచ్చితంగా జియోని ఫాలో కావాలి, MLA is the final, MLA గారు చెక్కులు పంచాలని మొన్న కోర్టు 26 తారీఖున కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కమలాపూర్ మండలంలో 80 చెక్కులు ఇవాళ వచ్చినాయి. ఈ 80 చెక్కుల దాదాపు 75 చెక్కులని ఇవాళ పంచడం జరిగింది. ఒక 5గురు లబ్ధిదారులు రాలేదు. నేను ఇప్పుడైనా కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వంని, దయచేసి నా మీద కోపం ఉంటే, కౌశిక్ రెడ్డి మీద కోపం ఉంటే కౌశిక్ రెడ్డి మీద తీర్చుకోండి. కానీ నా హుజురాబాద్ నియోజకవర్గంలో 5 మండలాలు 2 మున్సిపాలిటీల ప్రజల మీద దయచేసి కోపం తీర్చుకోకండి. మీరు ఆ విధంగా ప్రవర్తిస్తే నేను ఎంత దూరమైనా నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం కొట్లాడతా, ఖచ్చితంగా నా ప్రజల కోసం కొట్లాడతా, న్యాయం చేస్తా. ఏ విధంగా అయితే ఇలా మీరు చెక్కులు ఆపిర్రో, ఆ చెక్కులు ఆపితే ఇలా న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి పోరాటం చేసి ఇవాళ కమలాపూర్లో ఇవాళ చెక్కులు నేను ఇవ్వడం జరిగిందని చెప్పి ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి లబ్ధిదారికి, ప్రత్యేకంగా ఇవాళ కమలాపూర్ మండలంలో ఉన్న ప్రతి 23 గ్రామ పంచాయతీలలో ఉన్న లబ్ధిదారులందరికీ కూడా ఇవాళ మనము చెక్కులు వచ్చినాయి కూడా ఇచ్చినా చాలా సంతోషంగా ఉన్నా. ఈ చెక్కులు కేసీఆర్ గారు పెట్టిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఈ 1,00,116 రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చినాయని బల్లగుద్ది మరీ చెప్తా ఉన్నాను. ఈ ప్రభుత్వము డిసెంబర్ 9 తారీఖు రాగానే ఈ 1,00,116 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు. ఈ సంతకాలు నేను పెట్టిన, వీళ్ళు ఇన్ని రోజులు ఆపితే గిట్లా ఈ 1,00,116లతోని తులం బంగారం ఇస్తారని నేను ఆశించిన. కానీ వాళ్ళ ఆఫీస్కి వచ్చి తులం బంగారం ఉందా ఎంఆర్ఓ గారు, మరి ఆ తులం బంగారం నేను ఇవ్వని అడిగితే తులం బంగారం లేదు సార్, రాలేదు, ఉట్టి చెక్కులే వచ్చినాయని చెప్తున్నారు. అంటే కేవలం కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,116 రూపాయలు మాత్రమే ఇవాళ ఇచ్చిండ్రు ప్రభుత్వం. ఇవాళ తులం బంగారం ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు మళ్ళా ఫ్రెష్గా 118 లబ్ధిదారులకి సంతకం పెట్టి ప్రపోజల్ పెట్టి పైనకి పంపుతా ఉన్నాం. కనీసం కమలాపూర్ మండలంలో ఈ 118 ఆశిస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, straight away one question, KCR గారు ఇచ్చిన 1,00,116 రూపాయలు మేము మీకు ఇచ్చినాం కమలాపూర్ మండలంలో. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్న తులం బంగారం ఇంకా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఖచ్చితంగా ఈ లబ్ధిదారులందరికీ కూడా తులం బంగారం వెంటనే ఇవ్వాలని నేను ఆ లబ్ధిదారుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకనన్నా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు కావచ్చు, దయచేసి మీ పద్ధతి మానుకోండి. రాజకీయాలు ఈ లబ్ధిదారుల దగ్గర ఈ రాజకీయాలు చేయకండి. రాష్ట్రం అంతా ఒకటి ఉంటుంది, మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఒకటి ఉంటుందా? ఇలా కమలాపూర్ మండలంలో చెక్కులు ల్యాబ్స్ కాలే కాబట్టి పంచాల్సిన పరిస్థితి, పంచగిన పరిస్థితి వచ్చింది. ఇలా హుజురాబాద్ మండలం, హుజురాబాద్ పట్టణం, జమ్మికుంట మండలం, జమ్మికుంట పట్టణం, ఇల్లంతకుంట మండలం, వీణవంక మండలం సంబంధించిన లబ్ధిదారు చెక్లు దాదాపు ఒక 400 చెక్లు ల్యాబ్స్ అయినాయి. ల్యాబ్స్ అయితే మళ్ళీ రెన్యువల్కి పంపినాం. దయచేసి అవి కూడా ఈ 2-3 రోజులు, 4 రోజుల్లో వెంటనే ఆర్డీఓ గారు చేసి అవి కూడా పంచాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అసలు వాస్తవంగా చెప్పాలంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ 5 మండలాల్లో 2 మున్సిపాలిటీలలో ఇంటింటికి పోయి చెక్కులు ఇచ్చిన, ఏ ఒక్క లబ్ధిదారుని ఇబ్బంది కానీయలేదు. ఇంటింటికి పోయి చెక్ ఇచ్చి దండం పెట్టి మీ దయ, మీకు కేసీఆర్ గారు పంపించిన ఈ 1,00,116 రూపాయలు మీ ఆడబిడ్డగా మేనమామ, ఆడబిడ్డకి మేనమామలాగా ఇలా పంపించిండని, ఇలా కేసీఆర్ గారు పంపించిరని చెప్పి నేను చెక్కులు ఇచ్చేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఇలా చెక్కులు మళ్ళీ నేను అదే విధంగా లబ్ధిదారులకు ఇబ్బంది కాకుండా ఇంటికి పోయి చెక్కులు ఇస్తా అంటే లేదు, జియోలా కేవలం మండల హెడ్ క్వార్టర్లు ఇవ్వాలి, లేకుంటే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లు ఇవ్వాలని వీళ్ళు ప్రత్యేకంగా అంటే నేను లబ్ధిదారులని పాపం వీడికి పిలుచుకొని ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి కూడా చాలా పెద్ద కాంట్రవర్షియల్ మాటలు మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఇక్కడ ఉన్న ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు పోయి చెక్కులు వంచిండు కదా ఆ రోజు. మరి ఇవాళ ఏంది కథ, ఇవాళ ఎమ్మెల్యే గెలిచినాక ఈయన ఒకటి చెప్తున్నాను అంటారు. కానీ మీకు మళ్ళా గుద్ది చెప్తున్నా మీడియా ద్వారా, ఆ రోజు మా ప్రభుత్వం ఉన్ననాడు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ ఆ రోజు కూడా అధికారులు అప్పుడున్న ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారిని రమ్మని చెప్పిండ్రు. ఆయన రాకపోతే మేము బాధ్యులం కాదు కదా.
ఎలా ఆయన వచ్చి చెక్కులను పంచేది ఉండే నాతో పాటు, దానికి నేనేమంటలేను. కానీ ఆయన చెక్కులు పంచకుండా ఆయన తప్పించుకొని తిరిగితే దానికి బాధ్యులు నేను కాదు కదా. పిలవకపోతే మేము బాధ్యులం, పిలిచిన తర్వాత రాకపోతే బాధ్యులు ఎవరు? ఈటల రాజేందర్ గారు కదా. కానీ నేను స్థానికంగా ఎమ్మెల్యేగా చెప్తున్నా, ఇవాళ చెక్కులే కాదు, ఇవాళ ఖచ్చితంగా ప్రభుత్వంని ఏవేవైతే నేను ఎలక్షన్లో చెప్పినో ఖచ్చితంగా అందరినీ కలుస్తా, ఖచ్చితంగా వాళ్ళకి మా ప్రపోజల్స్ పంపుతాం. ఖచ్చితంగా మా ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మాకు ఇవ్వాల్సిందే, మాకు కావాల్సిన అభివృద్ధి ఫండ్స్ అన్నీ ఇవ్వాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ చాలా సంతోషంగా ఉన్నా, న్యాయం గెలిచింది. నా గొంతు మీరు ఈ విధంగా నొక్కదలుచుకుంటే ఈడ ఉన్నది కౌశిక్ రెడ్డి బిడ్డ, గుర్తుపెట్టుకోరి, నా గొంతు మీరు నొక్కలేరు. ఖచ్చితంగా నా గళం వినిపిస్తా. మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఏ లబ్ధి రావాలన్నా ఆ లబ్ధి ఖచ్చితంగా వచ్చే వారికి నేను పోరాటం చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు వీఆర్ఏలు కూడా నాకు కొంతమంది